కొరకు ఆయన సిలువలో మరణించటము తండ్రి ఇష్టము, తండ్రి సంకల్పము కనుక ద్రోహము చేసిన ద్రోహి అయినటువంటి ఇస్కరియోతు యూదా ద్వారా యేసు సిలువ మరణానికి అప్పగించాడు. ఇన్ని సంవత్సరాలు ఎపిఫానియా లూథరన్ సంఘంలో ఉంటూ ఒకవేళ రేపు భయంకరమైన పరిస్థితులు మనకు ఎదురైతే యేసు ఎవరో అని తప్పించుకు తిరుగుతావా? యేసు నా రక్షకుడు అని చెప్తావా? ఒకసారి నీ ఆత్మ విమర్శ చేసుకో, హృదయంలో పరీక్ష చేసుకో. ప్రభువా, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను నేను మరువను ప్రభువా, నిన్ను నేను విడువను. నీవే నాకు సమాధానం ఇచ్చావు. ఈ లోకములో ఎవరు నాకు ఆత్మరక్షణ ఇవ్వలేదు, ఈ లోకంలో నన్ను ఎవరు ప్రేమించలేదు, నీలా ప్రేమించింది ఎవరు లేరు ప్రభువా. లోకంలో ఉన్నటువంటి వెండి బంగారాలు ఒక చోట పోగేసిన నీతో సమము రావు ప్రభువా. గొప్ప దేవుడువు, గనుడైన దేవుడువు, నన్ను ప్రేమించిన దేవుడువు. ఈ ప్రశస్త రాత్రి ఇస్కరియోతు యూదా వలె నేను ద్రోహము చేయకుండానట్లు నా తలంపులను అడ్డగించండి, నా తలంపులను సరిచేయండి, నాకు మంచి తలంపులను దయచేయండి, వివేచన అనుగ్రహించండి, జ్ఞానమును దయచేయండి. ఎవరి కుట్రలో నేను బందీని కాకుండా పావుగా నేను మారకుండా నీ పరిశుద్ధ రక్తము చేత నన్నును, నా కుటుంబ బిడ్డల్ని, నా కుటుంబాన్ని కాపాడు తండ్రి అని హృదయపూర్వకంగా ఎవరైతే ప్రశస్త రాత్రి విరిగి నలిగి మనసుతో ప్రభు వారిని అడుగుతారో తప్పనిసరిగా అట్టి వారి తీర్మానాన్ని ఆయన బలపరిచే దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ ముప్పై ఏడవ రోజు పరిశుద్ధ బుధవారం దినాన్న అద్భుతమైనటువంటి అంశాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ద్రోహము, గురు ద్రోహాన్ని గురించి ఇంతవరకు వాక్యపు వెలుగులో అనేక సంగతులు మేము జ్ఞాపకం చేసుకున్నాం ప్రభువా. అందును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ చివరి రాత్రి, ప్రశస్త రాత్రి వేళ, పరిశుద్ధ బుధవారం ఈ రాత్రి వేళ నైనా కూడికని ఏర్పాటు చేసుకున్న కుటుంబాలు పిడకాల మేరీ గారు, వృందాపుల తల్లి గారిని బట్టి నీకు వందనాలు. జోసెఫ్ రాజు గారిని సన్నిధిలో ఉన్నారు ప్రభువా. వారి భర్త గారు పిడకాల సూర్యకుమార్ గారు, అలాగే సుందర్లాల్ గారు వారిని సన్నిధిలో ఉన్నారు. అందుని బట్టి నీకు వందనాలు ప్రభువా. పిడకాల జోసెఫ్ రాజు గారు, వారి పెద్ద మనవడు విజయకుమారి జోసెఫ్ రాజు గారు, వారిని బట్టి నీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఇద్దరు ఆడబిడ్డలను బట్టి వందనాలు. సంఘములో పిసిసిగా నాయన నాయకత్వాన్ని మీరు అనుగ్రహించారు. జ్ఞాన హృదయము దయచేయండి ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు. పిడకాల మోక్షానంద కుమారు చిన్న మనవుని బట్టి, తేజస్విని బట్టి నీకు వందనాలు. ఇచ్చినటువంటి కుమార్తెలను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆ బిడ్డలు దీవించండి. వారి సహోదరి తాళూరి వైడూరి గారు ఆ ఆ మనవరాలు వారి భర్త గారు ఇస్రాయేల్ గారిని బట్టి నీకు వందనాలు. ఆ కుటుంబాన్ని కూడా దీవించండి. ఐదుగురు ముని మనవరాండ్రు నాయనా వీరికి ఉన్నారు, ఈ కుటుంబానికి, ఈ కుటుంబంలో ఉన్నారు ప్రభువా. ఆ బిడ్డల చుట్టూ కంచి వేసి కాపాడండి. ఈ ప్రశస్త రాత్రి కూడిక ద్వారా వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు, పరలోకపు దీవెనలు మెండుగా అనుగ్రహించమని సన్ని విజ్ఞాపనం చేస్తున్నాను ప్రభువా. కుటుంబం లేదు తక్కువ లేకుండా, లోటు లేకుండా ప్రభు అక్కర్లన్నీ తీర్చండి, సమృద్ధిని దయచేయండి, ఆయురారోగ్యాలు ప్రసాదించండి. అలాగే ఇంతవరకు ఎంతో ఓపికతో వాక్యం ఉన్నటువంటి ఒక్కొక్కరి బిడ్డను వారు చేసుకున్న తీర్మానాలను స్థిరపరచండి ప్రభువా. దుష్టులైన అపవాది శోధించకుండానట్లు, శోధనలోనికి నెట్టకుండానట్లు వీరి చుట్టూని కంచి వేసి కాపాడమని సన్ని విజ్ఞాపనం చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యాన్ని హృదయంలో ముప్పదంతులుగా, అరుదంతులుగా, నూరంతులుగా ఫలింపు చేయండి నాయన. పెద్ద వయస్కులు వారు ఉన్నారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యములో వచ్చే బలహీనత నుంచి విడుదల అనుగ్రహించి బలమును, శక్తిని, ఆరోగ్యమును దయచేయండి. సంఘములో ఎవరు బలహీనులున్నా ప్రార్థనకు రాలేక బలహీన స్థితిలో ఉన్న వారిని బలపరచండి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మంచి ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచు యెహోవావు నీవేనైనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే స్త్రీల సమాజాన్ని జ్ఞాపకం చేసుకోండి. సండే స్కూల్ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చదువుకున్న బిడ్డలందరికీ నేను మంచి జ్ఞానము దాయిచ్చాడు ప్రభువా. వారు వృద్ధిలో రావడానికి జ్ఞానము చేత, జ్ఞానాత్మ చేత వారి నింపమని సన్నిధి విజ్ఞాపనం చేస్తున్నాను. సంఘ పెద్దల్ని, పిసిసి, అలాగే ఈ యొక్క సంఘ నాయకత్వాన్ని, సెక్రటరీ, ట్రెజరీ గారు వీళ్ళందరినీ కూడా నీ ఆత్మ చేత అభిషేకించి జ్ఞాన హృదయము అనుగ్రహించి సర్వసత్యములోనికి నడిపించమని ఈ ముప్పై ఏడవ రోజు పరిశుద్ధ బుధవారపు దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహించి మహిమ పొందమని, ఈ ప్రార్థన నీరు కట్టి ఫలింపు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, నామము పరిశుద్ధపరచబడుగాక, వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు మా నెరవేరును గాక. మందిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం అపరాధాలు క్షమించుము. మమ్ము శోధనకు కేక దుష్టులు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు.